Hi friends, welcome back to my channel Asha Palleturu Pilla. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాకైతే తుఫాన్ అయితే లేదండి. చిన్న చిన్న చినుకులు అయితే పడినాయి అన్నమాట. నిన్న సాయంత్రం ఉదయం కూడా పడ్డాయి. అయితే నేనైతే బయటే వండుతున్నాను వంట అయితే. వంట అయితే చేసేసి మళ్ళీ చిన్నక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఈరోజు అయితే. అయితే అన్నం వండేసి ఇంటి దగ్గర పనులన్నీ చేసుకొని కూర కూడా వండేసుకొని అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే, ఎందుకో బయటే వండాలనిపిస్తుంది, గ్యాస్ మీద వండాలనిపించట్లేదు. అంటే కర్రల పొయ్యి మీద ఉన్నంత టేస్ట్ గ్యాస్ మీద రాదనమాట. ఆ రుచి తెలిసాక ఎవరైనా సరే కర్రల పొయ్యి మీదే వండుతారు. ఆ తెపాలాలు తోముకోవడానికే కష్టం తప్ప కానీ ఆ వంట అనేది చాలా రుచిగా ఉంటుందండి. గ్యాస్ మీద చాలా త్వరగా అయిపోతుందని వండేసుకుంటాం కానీ కర్రల పొయ్యి మీద వండుకున్న వంట అయితే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది, మనకు ఆరోగ్యంగా కూడా ఉంటుంది. బంగాళదుంప అలాగే మిల్ మేకర్ కూర అయితే వండుతున్నాను అన్నమాట. నేను వండేసి వెళ్ళినా మీకు తెలుసు కదా, చెప్పాను కదా చాలాసార్లు, వచ్చేంతవరకు అలాగే ఉంటుంది. తింటాడేమోనని ఎంతో ఆశతో వండేసి వెళ్తాను కానీ నేను ఎలా అయితే వండి పెట్టానో అలాగే ఉంటుంది అనమాట. అయితే బయలుదేరిపోయాను, వెళ్తున్నాను. అయితే ఇలా ఊరు దాటాను, బండి అయితే వచ్చింది. యలమంచిలి వరకు ఒక అతను అయితే తీసుకొచ్చారన్నమాట. అక్కడి నుంచి ఇలా బస్ స్టాండ్కి వచ్చేసాను. బస్ స్టాండ్లో కూడా బస్సు అయితే వచ్చేసింది. సమోసాలు అలాగే టాటా గ్లూకోజ్ అయితే తీసుకొని అయితే బస్సు ఎక్కేసాను అనమాట. యలమంచిలి నుంచి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే బస్సు ఖాళీ ఉంటుంది, అటు నుంచి వచ్చేటప్పుడు ఖాళీ ఉండదు. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే అక్క అయితే వెజ్ బిర్యానీ అయితే చేసిందనమాట. అయితే తను నీసు తిందని చెప్పేసి అయితే నా కోసం అయితే వెజ్ బిర్యానీ చేసింది. జీడి పలుకులు వేసి అయితే బయటే తినేస్తున్నాను, ఇంక ఇంట్లోకి అది వెళ్ళలేదు. ఎందుకంటే మాకు మైలు అనమాట. నేను ఎలాగా పట్టించుకోను, మరి వాళ్ళు పూజలు అవి చేసుకుంటారు కాబట్టి నేనైతే ఇంట్లోకి వెళ్ళలేదు. పట్టుకెళ్ళిన పప్పులు ఫ్రూట్స్ అవి అయితే బయట నుంచి ఇచ్చేసాం. ఇద్దరం సరదాగా అయితే కాసేపు కూర్చొని అయితే బిర్యానీ అయితే తినేసాం. మా అక్క మా చెల్లి, మా అక్క మా చెల్లి అనుకుంటూ తింటున్నాం అన్నమాట. అయితే కూరగాయలు అయితే బ్యాగ్లో పెట్టేసింది.
అక్క, బావకు తెలుసా ఈ కూరగాయలు? బావేం తెచ్చాడు కూరగాయలు?
ఇప్పుడు కూడా రోడ్డుకు వచ్చేటప్పుడు అయితే ఒక తమ్ముడు అయితే రోడ్డు తీసుకొస్తాడనమాట. ఇలా రాగానే జస్ట్ అలా బస్సు వచ్చింది, ఎక్కేసా. ఈ రోజు ఎందుకో ఖాళీగా ఉంది. మరి యలమంచిలి అయితే వచ్చేసిన తర్వాత ఇవి అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, తీసుకుందామని వెళ్ళాను. కానీ వీటికి కిందన తోకలు లేవన్నమాట. మనం వీడియో చేయడానికి నాకైతే నచ్చలేదని చెప్పేసి అయితే తీసుకోలే. ఒకటి 150 చెప్పారు. చూడడానికి బాగానే ఉన్నాయి కానీ అవి చెవులు లేవన్నమాట. అందుకని చెప్పేసి అయితే నేను తీసుకోలేదు. అయితే ఇంకా వచ్చేటప్పుడు అయితే ఆర్మార్ట్కి వెళ్ళేసి అయితే కొన్ని కిరాణా సామాన్లు అయితే తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంక యలమంచిలి వచ్చాక కనీసం ఒక్క వస్తువుకైనా నేను ఎండి మార్ట్కి వెళ్తాను. ఆర్మార్ట్ కాదు, ఎండి మార్ట్.
ఎందుకో చూడాలి అనిపిస్తుంది, ఒకసారి ముఖం చూపించేసి రావాలనిపిస్తుంది. ఎలాగ కిరాణా సామాన్లు లేవని చెప్పేసి అయితే వెళ్ళి అయితే తీసుకున్నామాట. ఒక 3000 అయితే ఊడినాయి. అక్క ఇచ్చింది. అలాగే ఇంటి దగ్గర కొన్ని డబ్బులు కూడా పట్టుకెళ్ళాను. 3000కి అయితే నెల సరిపడా సామాన్లు అయితే కొనేసుకున్నాను అన్నమాట. మళ్ళీ క్రిస్మస్ దగ్గరలో క్రిస్మస్కి కావాల్సినవి అయితే షాపింగ్ చేసుకోవడానికి అయితే మళ్ళీ దగ్గరలో వస్తాము. అస్తమానం అంటే రాలేను. లాస్ట్ వీకే వెళ్ళాను అక్కాల ఇంటికి, మళ్ళీ ఈ వీక్కి వెళ్ళాను. మళ్ళీ మధ్యలో ఒకసారి ఫోన్ పాడైపోయిందని చెప్పేసి ఫోన్ చేయించడానికి వచ్చాను. ఇంకా అలా తిరుగుతూనే ఉంటున్నాను అనమాట. రోజు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని అనుకుంటారు కదా, అందుకని చెప్పేసి అయితే సామాన్లన్నీ కొనేసుకుంటాను అనమాట. అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత స్టార్ కొందామని ఒక షాప్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే పక్కనే చెప్పుల షాప్ ఉందని చెప్పేసి చెప్పులు కూడా తీసేసుకున్నాను అనమాట. చెప్పులు తీసుకున్న తర్వాత స్టార్ కొనడానికని వెళ్ళాను. అతను నాగమ్మ 10 మినిట్స్లో తెస్తానని చెప్పి 25 మినిట్స్ అయితే కూర్చోబెట్టాడు నన్ను. అంతసేపు కూర్చొని నాకు చిరాకు వచ్చి అయితే వచ్చేసిన.
నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ అక్కాల ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు ఇప్పటి వరకు జర్నీ భలే ఉంది. వెంట వెంటనే బళ్ళు దొరకడం, బస్సు ఎక్కడం బాగుంది. ఇప్పుడే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఆల్రెడీ ఒక బ్యాగ్ ఒకరికి ఇచ్చిన మాట, బండి ఖాళీ లేదు, కొద్దిగా బ్యాగ్ పట్టుకెళ్ళిపోయి పుణ్యం చేసుకోండి, నన్ను తీసుకెళ్ళొద్దు అన్నాను. అయితే బ్యాగ్ పట్టుకెళ్ళారన్నమాట. ఈ బ్యాగ్ అయితే ఒకటి నేను ఈడ్చుకుంటూ వస్తున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క కర్ల బ్యాగ్ నిండా అయితే కూరగాయలే పట్టుకొస్తున్నాయి. ఎండుమిరగాయలు, అలాగే ఆనపకాయలు, బెండకాయలు అవి ఇచ్చిందన్నమాట మాకు, పెద్దక్క వాళ్ళకి, మేనత్త వాళ్ళకి అనమాట. పెద్దక్క వాళ్ళ అమ్మాయి డెలివరీ అయ్యింది కదా, తనకు కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి అయితే ఆ బ్యాగ్ నిండా వేసి అయితే ఇచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వెళ్తూ వెళ్తూ అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.